అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కలత్తూరు నారాయణ స్వామి గారు ఈ మధ్య ఎక్కువగా కలలు కంటున్నారు. ఆ కలలు ఏమంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాని అయితే ఎలా ఉంటుంది, ఇలా అంటే కలలు కంటున్నారు. కుప్పంలో వాళ్ళు అడ్డదారిలో కొన్ని మెజారిటీ స్థానాలు దక్కించుకోవడంతో, అంటే పంచాయతీలు ఎక్కువ చోట్ల వాళ్ళు గెలవడంతో ఆయన ఒక విధమైన భ్రమలేకి వెళ్ళిపోయినట్టుంది. మొన్న మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ప్రజలు విపరీతంగా ఆకర్షితులు అవుతున్నారు, ఇలాంటి ఉత్తమ నాయకుడు ఒకసారైనా ఈ దేశానికి ప్రధాని అయితే బాగుండు అని. అంటే ఇంకెన్ని లక్షల కోట్లు దోచుకోవడానికో. ఈ నారాయణ స్వామి గారికి అంత అభిమానము, అంత ఏదో పెద్ద ప్రేమ ఉంది అని చెప్పుకుంటూనే ఆయన ఎక్కడ కూడా పార్టీ అభివృద్ధికి పనిచేయడం లేదన్నది ఆ నియోజకవర్గంలో, ఆ నియోజకవర్గం అంటే మా సొంత నియోజకవర్గం కూడా అదే, అక్కడ ప్రజల అభిప్రాయం ఉంది. ఆయన కార్వేటి నగరం నుంచి వెదురుకుప్పం ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న వెదురుకుప్పం మండల కేంద్రంలో సర్పంచ్ని పెట్టుకోలేకపోయారండి వాళ్ళు. ఆ పార్టీకి సర్పంచ్ అభ్యర్థి దొరక్క ఇద్దరు మా తెలుగుదేశం పార్టీలో పోటీ చేస్తే వాళ్ళల్లో ఈ వైపు కొందరు, ఆ వైపు కొందరు ఉండి అసలు వేడుక చూశారు. ఆఖరిలో 35 ఓట్లతో ఒక అతను ఓడిపోయాడు, ఇంకొక అంటే ఒక ఆమె ఓడిపోయింది, మరొక ఆమె గెలిచింది. ఆ గెలిచిన ఆమె చుట్టూ ఆయన భజన చేస్తున్నాడు, పాపం ఆమెను తీసుకెళ్ళి ఏదో చెయ్యాలని. అలాగే ఇక్కడ ఇంకొక ఓడిపోయిన అభ్యర్థికి ఒక ఇద్దరు నాయకులు వాళ్ళ పార్టీ వాళ్ళు మద్దతు ఇచ్చారన్న నెపంతో వాళ్ళిద్దరిని సస్పెండ్ చేశారు. అందులో ఒక అతను మండల అధ్యక్షుడు, పార్టీ అధ్యక్షుడు ధనంజయ రెడ్డి, ఇంకొక అతను లీగల్ సెల్కి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామచంద్రారెడ్డి అని. వాళ్ళిద్దరిని పార్టీ నుంచి బహిష్కరించారు. ఎందుకంటే వాళ్ళని బహిష్కరిస్తే ఇంకొక వర్గం వాళ్ళు వీళ్ళు చేర్చుకోవాలని. అంటే ఇలాంటి అవకతవకలు, అడ్డుగోలు రాజకీయాలు మాత్రం ఆయనకు తెలుసు. అలా అయితే పెనుమూరు మండలంలో రెబల్స్ ఉన్నారండి. వైఎస్ఆర్ పార్టీలో రెబల్స్ పోటీ చేశారు, వాళ్ళ జోలికి వెళ్ళడం లేదు. అక్కడ ఎక్స్ ఎంపీ జ్ఞానేంద్ర రెడ్డి గారు ఉన్నారు. ఆయన కనుసన్నలు, ఆయన ఆశీస్సులతో ఉన్న వాళ్ళు పార్టీని వ్యతిరేకించిన వాళ్ళు నేనేమి పల్లెత్తు మాట అనలేడు. కార్వేటి నగరం మండలంలోనే వ్యతిరేకులు ఉన్నారు. కాబట్టి నారాయణ స్వామి ఇక నుంచైనా కలలు కనడం మానేస్తే మంచిది. జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక దురదృష్టవశాత్తు ఈ రాష్ట్ర ప్రజలు నమ్మి ఆయన ఒక్కసారి ముఖ్యమంత్రిని చేశారు. అలాంటి వాడిని ప్రధాని చేస్తే దేశం నాశనం అయిపోతుందండి. పాపం నారాయణ స్వామికి తెలియలేదు, అది ఎస్సీ జడ్డులో సంపాదించడమో లేకపోతే తిరుమల కొండ దర్శన టికెట్లు అమ్ముకోవడము, తిరుమల కొండ లడ్డూలు తీసుకొచ్చి ఓటర్లకి పంచడం లాంటి సులభం అనుకున్నారు ప్రధాని అవడం అంటే. ఆయన ఏం చూడండి, తిరుమల కొండ దర్శనానికి వెళ్తాడు, లడ్డూలు పంచుతున్నారు, నిన్న టీవీల్లో వచ్చిందంటే నాకు తెలియదు అంటాడు. రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తికి తిరుమల కొండలో అన్ని వేల లడ్డూలు బయటికి ఎలా వెళ్ళాయి, ఆ లడ్డూలు ప్రజలు ఎలా పంపకానికి గురవుతున్నాయి, అది కూడా ప్రభుత్వ వాహనాల్లో ఆ లడ్డూల్ని తీసుకెళ్ళి ఇస్తుంటే అవన్నీ విజువల్స్ వస్తే నాకు అదేమీ తెలియదు, ఎవరో ఏకగ్రీవంగా గెలిచిన వాళ్ళు వచ్చి లడ్డూలు ఇస్తే అది పంచుకున్నారు, ఇలాంటి మాటలు మాట్లాడే నారాయణ స్వామి ఉప ముఖ్యమంత్రిగా ఎలా పనికొస్తాడో నాకు అర్థం కావడం లేదు. ఇక నుంచైనా నారాయణ స్వామి, ఆయన బృందం, ఆ పార్టీ వాళ్ళు అనవసరమైన కలలు కనడం మానేసి స్వచ్ఛంగా ప్రజాస్వామ్యబద్ధంగా రాజకీయాలు చేయడం నేర్చుకుంటే మంచిదని నా సలహా.